Do you see the fruit here? Is it a fruit? Is it a fruit? Yes. What fruit it is? What fruit it is? What fruit is it? What fruit? Come on, come on, tell me. What fruit it is called? Huh? Tatipandu, good. But uh, do you know the meaning in English? తాటిపండుని ఏమి అంటారు ఇంగ్లీష్లో? You tell మా. తాటిపండు ఇంగ్లీష్లో ఏమంటారు? Can anybody say? Huh? Say loudly. Palm tree. Palm tree, okay. Palm fruit, huh? Is it palm fruit? Have you ever eaten the palm fruit? Huh? Yes, sir. Have you ever eaten the palm fruit? మీరు ఎప్పుడైనా తాటిపండు తిన్నారా? తిన్నారా? తిన్నావా? తిన్నావా? ఇంకా ఎందుకంటే తినే వాళ్ళకే ఏమో, లేకపోతే మా పేరెంట్స్ తిడతారు. How many seeds has a fruit? How many seeds has a palm fruit? Three. Here it has uh, two seeds. There is some chances. Actually, three uh, seeds are there, but in some cases it has uh, two seeds. So here already I, I enjoyed with one seed and one fruit. This I am giving him. And uh, find out uh, any is it uh, healthy or not. అంటే బాగుందో చూసుకోవాలి. ఇక్కడ పురుగులు లేవు, బ్యాడ్ స్మెల్ ఏం లేదు, గుమ్మ గుమ్మలాడే వాసన వస్తుంది. ఏంటి? తాటి పండు వాసన. I enjoy it. ఆహా, గుమగుమలు. ఓకేనా? I am come start and eat. It is it sweet or not? Sweet.
Okay, it has many uses once you take. You know, uh, we call them uh, some children uh, who are not useful, you know, uh, what is the use of your life here? You have become a palm tree like that. తాటి చెట్లు పెరిగినావు, దేనికి ఉపయోగమా అని మాట్లాడతారు. నాకైతే బాధేస్తుంది. తాటి చెట్టుకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. తాటి చెట్టుతో దూలాలు వేసుకోవచ్చు, మొక్కలు దిమ్మలు వేసుకోవచ్చు, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. ఆ యొక్క మట్టలతో ఏం చేయొచ్చు? కప్పేసుకోవచ్చు, అవునా కదా? మట్టలు వేసుకోవచ్చు అంటే రూఫింగ్. అలాగే తాటి మట్టలతోటి ఇసుకలు చేసుకోవచ్చు, హ్యాండ్ ఫ్యాన్స్ కూడా చేసుకోవచ్చు, అవునా కదా? ఈ మధ్యకాలంలో మీరు చూసారా విసనకర్రల్ని? అది ఒక ఉపయోగం. ఇంకా ఉపయోగాలు చెప్పండి. Say the uses of palm palm tree. కొన్ని పక్షులు they can stay there. పక్షులకి వాళ్ళ చోట్లు లేవు. పొలాల్లో కట్ చేస్తారు, నీడొస్తే పొలం పంటలు పెరగవని. సో తాటి చెట్టు మీద అయితే సమస్య, తాటి చెట్టు ఉంటే ఆ ఏరియాలో మళ్ళీ పంటకి ఇబ్బంది ఉండదు. అలాంటి చోట్ల పక్షులు పెరుగుతాయి, పక్షులకి ఉపయోగపడే అంశం అట్లా ఉపయోగపడుతుంది. అలాగే తాటి కళ్ళు, తాటి కళ్ళు you know చాలా బాగుంటుంది. ఏమే తాటి చెట్టు, తాటి చెట్టు తల్లి కాదు తాగినోడు సాంగ్ ఉంటుంది అనమాట. కళ్ళు బిల్ల ఉంటుందిరా. అయితే తాటి కళ్ళు చాలా మంచిదని నేను చెప్తున్నా. కానీ చెట్టు నుంచి చెట్టు నుంచి దించినట్టు ఒక వన్ అవర్లో కానీ యూజ్ చేస్తే అది కాస్త ఉపయోగపడుతుంది అమృతంలాగా మీకు. లేట్ చేస్తే మటుకు బాగా పులి పులిసిపోయేసి బ్యాడ్ అవుతుంది. That is the use of palm drink. Next ఇంకోటి ఏంటి? నెక్స్ట్ ఇంకేం ఉపయోగాలు చెప్పండి. ఇంకేం ఉపయోగాలు? మైండ్ పనిచేయాలి. కల్పన చెప్తావా తాటి చెట్టు ఉపయోగాలు? అబ్బా మంచి మాట ఇచ్చినావు. తేగలు గేగులు ఈ మధ్య తెచ్చి అమ్ముతున్నారు. అలాగే లోపల ఇంకేముంది? ఇది ఇది పండగ ముందు ఏముంది? నుంజులు, నుంజులు, తాటి నుంజులు, వెరీ స్వీట్ ఫర్ హార్ట్. ఇవాళ టౌన్లో అమ్ముతారు అన్నమాట. ఫైవ్ రూపీస్కి అన్ని ఇస్తారు అంతే. Almost half half rupee one తాటి నుంజు, ఓకేనా? సో అదొక ఉపయోగం ఉంది. ఇదంతా ఆహారమే కదా. ఇంకో మాట చెప్పాలి, బెల్లం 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 జాగరి. ఏం బెల్లమా? తాటి బెల్లం. నేను చెప్తున్నంత కూడా మీరు స్వీట్ తినాలంటే స్వీట్ తినాలంటే తాటి బెల్లమే తినండి, అంత మించింది అక్కర్లా. తీపి అంటే మీకు కావాల్సిన అన్ని ఫ్రూట్స్లో ఉన్నాయి తీపి, అలాగే వెజిటబుల్స్లో తీపి ఉంది. ఇంకా కావాలంటే మీకు బయట కొనుక్కు తినాలంటే తాటి బెల్లంకి వెళ్ళండి, అదొక్కటే యూజ్ఫుల్.
సో ఇట్లా ఉంటుంది. ఈ మధ్యకాలంలో స్ట్రా స్ట్రా ఉంది కదమ్మా, నీళ్ళు తాగుతారు డ్రింకులు పనికి మాలినగా తాగుతుంటారు తప్పనిసరిగా. సో ప్లాస్టిక్ కాకుండా ఈ తాటి లేదా టెంకాయ మట్ట తాలూకు దీంతో చేస్తారు. అలాగే ఈ తాటి టెంకాయ పుల్లలు ఉన్నాయి కదా, పుల్లలతో పొరకలు చేస్తారు. అలాగే మంట వేయాలనుకోండి, వెంటనే రెడీగా కట్ చేసుకున్నామా అది పెట్టుకున్నామా. ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి తాటిని మనము దయచేసి పక్కన వాళ్ళు పనికిరా పనికి రాకపోతే వాడిని తాటి చెట్టు తాటి చెట్టు పోతూ పోల్చబాకండి. ఏమి తాటి చెట్టు చాలా యూస్ఫుల్ అయ్యేది. మనం కూడా తాటి చెట్టు ఆదర్శంగా తీసుకొని అన్ని విధాలకు ఉపయోగపడదాం. That is the secret of nature, that should be the secret of ours also. ఓకేనా? సో మీరు ఎవరు కూడా తినాలంటే నేరుగా తినబాకండి, తినేటప్పుడు చూసుకోవాలి. స్టాక్ ఉంటుంది, గోల్డ్ స్టాక్లో పురుగులు ఉంటాయి. వీటి కనుక మనము స్టాక్ పెట్టి మట్టి పోసేసాం అనుకోండి, ఇవన్నీ వేసినాక ఏగులు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం తెచ్చుకున్నాము, వంద దాకా ఉన్నాయి. అవి మీ దగ్గరలోని మీ సమక్షంలో నేను అది రెడీ చేస్తాను. అతని గేగులు కూడా మనం మనం యూజ్ చేసుకుందాం. Okay, good, thank you.